దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవయో వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. నేను సమయానుకూలంగా మీ నిమిత్తము ఇరవై రెండో వచనం నుండి ముప్పై వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా మరోసారి మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనుష్య కుమారుని దినములలో ఒక దినము చూడవలనని మీరు కోరు దినములు వచ్చుచున్నవి గాని మీరు ఆ దినమును చూడరు. వారు ఇదిగో ఇక్కడని అదిగో అక్కడని మీతో చెప్పిన ఎడల వెళ్ళకుడి, వెంబడింపకుడి. ఆకాశం క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరసి ఆకాశం క్రింద మరి ఒక దిక్కునకేలాగు ప్రకాశ ప్రకాశించునో అలాగున మనుష్య కుమారుడు తన దినము ఉండును. అయితే ముందుగా ఆయన అనేక హింసలు పొంది ఈ తరం వారి చేత ఉపేక్షించబడవలెను. నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్లాడుచు పెళ్లికి కీయబడుచు ఉండిరి. అంతలో జలప్రలయము వచ్చి వారందరినీ నాశనము చేసెను. లోతు దినములలో జరిగినట్లుగా జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు వారు నాటుచు ఇండ్లు కట్టుచు ఉండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినము జరుగును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము మనుష్య కుమారుని దినము, మనుష్య కుమారుని దినము, the day of the son of man అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, తను నమ్మినటువంటి వారికి దేవుని రాజ్యం ఇప్పటికే వచ్చిందని యేసు ప్రభు చెప్పాడు.
యేసు మాటలు వినేటువంటి వారి మధ్యకు దేవుని రాజ్యము నిశ్చయంగా వచ్చి ఉన్నది. వారు ఈ లోకపు పద్ధతులను అనుసరించడం లేదు. అయితే పరిశుద్ధాత్మ ద్వారా వారు జీవిస్తూ దేవుని వాక్యాన్ని ఒక మార్గదర్శకంగా వారు ఉపయోగిస్తారు. యేసు వారికి రాబోయే దేవుని రాజ్యాన్ని గురించి కూడా చెప్పాడు. ఈ రాజ్యం యొక్క శ్రమ మరియు శిలువ మరణముతో ప్రారంభించబడుతుంది. ఆయన రెండవ రాకడతో అది పూర్తి చేయబడుతుంది. ఆ రోజు కృపాదినం కాదు, అది తీర్పు దినం. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, ఆయనకు మాత్రమే తెలుసు. కనుక ప్రియులారా, ఇది పాఠ్యభాగ సారాంశం. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గుర్తించినట్లయితే ఇరవై ఒకటో వచనములో యేసు ఎక్కడ ఉన్నా అక్కడ దేవుని రాజ్యం ఉన్నది. అది పన్నులు వసూలు చేసేటువంటి వారి ఇంట్లో అయినా లేదా అన్యుల తోటలో అయినా పట్టింపేమి లేదు. యేసు ఎక్కడ మాట్లాడినా ప్రజలు అక్కడ ఆయన బోధలు వింటున్నారు, అక్కడ ఆయనను అనుసరిస్తూనే ఉన్నారు. దేవుని రాజ్యం అక్కడ ఉన్నది. మరోవైపు యేసు ప్రభు యొక్క ప్రత్యక్షత లేకుండా భౌతిక ఆలయము ఏ లౌకిక ప్రదేశానికంటే భిన్నముగా ఉండదు. అది అలా ఉంటే కనుక ఒకవేళ దొంగల గుహగా ఉండే ప్రమాదం అని ప్రభు హెచ్చరించిన మాటలు మనం వింటాం ప్రియులారా. అలాగే ఇరవై ఆరో వచనం నుండి ముప్పై ఐదో వచనంలో మనుష్య కుమారుని దినాన్ని విశ్వసించేటువంటి వ్యక్తులు భిన్నంగా జీవిస్తున్నారు. ప్రపంచమంతా కోసం ముందుగా ముందస్తుగా పరితపిస్తున్నటువంటి వారికి జీవితంలో వేరే లక్ష్యం ఉంటుంది. వారు సాధారణంగా జీవిస్తున్నట్లు కనిపించినప్పటికీ అలాంటి వ్యక్తులు తమ కోసము జీవించే బదులు ప్రభు కొరకు, తమ పొరుగువారి కొరకు జీవిస్తారనేది ఎంతో వాస్తవ సత్యం ప్రియులారా. ఇందులో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటకు మన జీవితంలో గొప్ప అన్వయింపుగా మన రోజువారీ వైఖరులు అలాగే మన దినచర్యలు మనిషి కుమారుని రోజున న్యాయమైన తీర్పును పొందుతాయా అని ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవలసినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. నిజమే, మనిషి కుమారుని దినము అని వ్రాయబడినప్పుడు ఎలా ఉంటుందో, ఏం జరగబోతుందో ప్రభువారు తన వాక్యంలో ముందుగా హెచ్చరించినటువంటి మాటలు మనకెన్నో జ్ఞాపకం చేయబడుతున్నాయి ప్రియులారా. ఇందులో ప్రధానంగా ఆయన దినముల యొక్క ప్రత్యేకత ఏంటో కూడా లేఖనాలు చాలా స్పష్టంగా చెప్పిన ప్రియులారా. కాబట్టి అందుకు భిన్నంగా జీవించేటువంటి జీవిత కాలంలో ప్రియులారా, ఆయన రాకడను గూర్చినటువంటి సూచనలు మనకెన్నో కనబడుతున్నాయి. అయితే ప్రియులారా, ఆయన రెండవ రాకడ కూడా ఆయన రాకడ అని మాట్లాడినటువంటి మాటల్లో ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. కనుక ఆ రాకడ కొరకు నీవు నేను సిద్ధముగా ఉన్నామా లేదా అనేటువంటిదే ప్రాముఖ్యమైన విషయం ప్రియులారా. కనుక మనిషి కుమారుని దినములను గుర్తించలేకపోయినటువంటి ప్రజలు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికారు. కానీ ప్రియులారా, నిజముగా ఆయన రాజ్యాన్ని ఎరిగినటువంటి వారు మాత్రము దేవుని ఇష్టానుసారంగా బ్రతుకుతారన్నటువంటి సత్యము ఎంతో వాస్తవం ప్రియులారా. కనుక ఈరోజు పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీవు దేవుని రాజ్యం కొరకు సిద్ధంగా ఉన్నావా?
ఈ రోజున మనుష్య కుమారుని దినములు అని మాట్లాడుతున్నటువంటి మాటల ఆంతర్యాన్ని మీరు గ్రహించగలిగారా ప్రియులారా? ఈరోజు వాక్య భాగంలో నుండి ప్రభు మనతో మాట్లాడుతుండగా రండి ఓ ప్రార్థన మన కొరకు చేసుకుందాం. ప్రభు కృప మనకు తోడుగా ఉండునట్లుగా ప్రార్థన. ప్రియమైన ప్రభువ, శాశ్వతమైన దృక్పథాన్ని కలిగి ఉండుటకు, మీ రాజ్యాన్ని కనుగొనుటకు మరియు ఇక్కడ ఇప్పుడు సేవ చేయుటకు నాకు మాకు సహాయం చేయమని, వాక్యపు వెలుగులో దేవుని రాజ్యం యొక్క విషయాలను అర్థం చేసుకోగలిగేటువంటి కృప నాకు మాకు ప్రసాదింప చేయమని, అందుకు తగినట్టుగా జీవించగల కృపను మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలను బలపరుస్తూ ఉండగా, ఆనాటి లేఖనం చెప్పినట్టుగా ఈనాటి మాటలు మరోసారి మన జ్ఞాపకం చెప్పినట్టుగా ప్రియులారా, దేవుని వాక్యం ఎల్లవేళలా మన జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనం ఎలా బ్రతుకుతున్నాం, దేవుని రాజ్యం గురించినటువంటి ప్రస్తావన మన జీవితంలో వస్తే ప్రియులారా ఏమిటి మన ఆలోచన ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన రాజ్య సువార్తను ప్రకటించుటకు ఆయన రాజ్య పౌరులంగా ప్రియులారా ఆయన రాజ్యం క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడుట మనకెంతో ఆశీర్వాదమని, ఆ విధంగా చేయడానికి దైవ కృప మనందరినీ నిలబెట్టి తన మహిమ కొరకు వాడుకోవాలని ఆశిస్తాం ప్రియులారా. ఇలాంటి అనుదిన ధ్యాన కార్యక్రమాలు, ముఖ్యంగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మీరు నిజంగా మేలు పొందినట్టయితే ప్రియులారా మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభును స్తుతిస్తాం. అలాగే అనేకుల విశ్వాసాన్ని బలపరుచున్నట్లుగా ప్రియులారా మీరు కూడా అనేకులతో ప్రభు మీతో మాట్లాడిన విషయాలు పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, అనుదిన ఆధ్యాత్మిక జీవిత క్షేమం కొరకు ప్రధానంగా ఉపయోగించబడేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే కార్యక్రమాలు అనేకులకు పరిచయం చేసి అనేకుల ఆధ్యాత్మిక జీవిత క్షేమం కొరకు మీరు కూడా ప్రయాసపడాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, భవిష్యత్ కాల పరిచర్య కొరకు ఉపయోగకరంగా మేలుకరంగా తప్పకుండా ఈ ధ్యానాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ప్రియులారా భవిష్యత్తు కొరకు మీరు కూడా ప్రయాసపడాలని ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, ఆయన దిన రాకడ కొరకు మనం మనం సిద్ధపాటు చేసుకుంటూ అనేకులను సిద్ధపాటు చేస్తూ ముందుకు వెళ్ళే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you.